1935లోనే హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక బెంగాలీ ఒకరు భగవాన్ ఇలా అడిగారు, మనోనిరోధము ఎలా చేయవలను అని, మనసుని ఎలా నిరోధించాలి అని. ఇప్పుడు భగవాన్ అన్నారు, మనస్సు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు మనస్సు అంటే దాని మీద నువ్వు ఏమనుకుంటున్నావో తెలుసు, దాన్ని ఎలా నిరోధించాలో తెలుసుకోవచ్చు. అప్పుడు పృచ్ఛకుడు, నేను ఒక ఆసనం మీద కూర్చొని దేవుణ్ణి ధ్యానించేటప్పుడు తలపులు ఇతరత్ర ప్రసరిస్తూ ఉంటాయి. భగవంతుని ధ్యానిస్తూ ఉంటాను అని తలంపులు ప్రసరిస్తూ ఉంటాయి. ఆ తలంపులను అణచాలని నా కోరిక. భగవంతుని ధ్యానమే ఉండాలి తప్ప మళ్ళీ పక్క పక్కల నుంచి నాకు ఏ తలంపులు రాకుండా ఉండాలి అని నా కోరిక అన్నాడు ఆయన. నిజంగా సాధకులందరికీ కూడా ఉంటుంది ఈ సమస్య.
అవును.
అప్పుడు మహర్షి అన్నారు, భగవద్గీతలో తలపుల ప్రసరణమే మనోధర్మంగా చెప్పబడలేదా?
హ్మ్.
మనస్సు అన్నది ఉంది అంటే దాని లక్షణం తలంపులే.
హ్మ్.
తలంపుల్ని ప్రసరింపజేయడమే దాని పని. అన్ని యోచనలను దైవం మీద ఏకంగా నిలపడమే చేయదగ్గ పని. ప్రతి తలంపు దైవమా నీవే నీదే నీవే నీదే, వచ్చిన తలంపునల్లా ఆయనకి ఇచ్చేస్తూ ఉండడమే చేయదగ్గ పని.
హ్మ్.
అది ఇదే నువ్వు తీసుకోవడం ఎందుకు? ఎన్ని తలంపులు వచ్చినా ఈశ్వరా నువ్వే నీదే నువ్వే నీదే నువ్వే నీదే అని దైవం మీద ఏకంగా నిలపడమే ఏకాగ్రచిత్త. తలంపులు ఉన్నాయి కానీ అది ఆ ఈశ్వరుడిది అన్న భావన పెట్టేసరికి ఆమె తలంపులన్నీ ఈశ్వరమయమైపోతున్నాయి.
హ్మ్.
దైవం మీద ఏకంగా నిలపడమే చెయ్యదగ్గ పని. చిరకాలము ఇట్లాగా అభ్యసిస్తే మనస్సు స్వాధీనము స్థిరము అవుతుంది.
హ్మ్.
ఏదో ఇప్పుడు చెప్పారు కాబట్టి ఎంత బాగుంది, తేలిగ్గా ఉంది చేద్దామని ఒకరోజు రెండు రోజులు చేయడం కాదు.
కాదు.
వదలకుండా మనసులో తలంపులు కలుగుతుంటే ఈశ్వర మీరే మీరే, ఈ తలంపులన్నీ మీ నుంచే కలుగుతున్నాయి, మీలోనే ఉన్నాయి, మీలోనే కలిసిపోతున్నాయి అంటూ ఉంటే చిరకాలము మనసు స్వాధీనము స్థిరము అవుతుంది. తలపుల రూపాన శక్తి క్షీణిస్తోంది, నువ్వు గుర్తించు.
హ్మ్.
తలంపుల రూపంలో ఇంద్రియాల ద్వారా వెలి ప్రపంచంలోకి వచ్చి ఆ విషయాల్లో తిరుగుతూ శక్తి నశించిపోతుంది.
హ్మ్.
అప్పుడు మనసు దుర్బలమైపోతుంది. దాని లక్షణం చిత్త చాంచల్యం. ఎప్పుడైతే దుర్బలం అయిపోతూ ఊరికే చెలిస్తూ ఉంటుంది. ఏ ఒక్క దాన్ని గట్టిగా పట్టుకోకుండా దీని మీద దాని మీద దాని మీద దీని మీద చిందులేస్తూ ఉంటుంది. అట్టి మనసుని ఒకే తలంపునకు అంటగడితే
హ్మ్.
శక్తి కుదురుపడి మనోబలం పెరుగు. అనేక తలంపులు, ఇప్పుడు కుళాయిలో ఉన్న నీళ్లు అన్ని ట్యాపుల్లోంచి విప్పేస్తే క్షణంలో ఖాళీ అయిపోతుంది కదా.
ఆ! ఆ!
ఏమైపోయింది? దుర్వినియోగం అయిపోయింది.
హ్మ్.
అలా కాకుండా ఏదో ఒక్క ట్యాప్లో నుంచి తీసుకొని వాడుకుంటుంటే సద్వినియోగం అవుతుంది.
హ్మ్.
అలాగే మనసుని మరి అనేక విషయాల మీదకి వెళ్ళనిస్తే దుర్బలమైపోతుంది. దాని లక్షణం చిత్త చాంచల్యమే, అలా చెలిస్తూ ఉండడమే దాని లక్షణం. కాబట్టి అలాగ అనేక విషయాల మీద కాకుండా ఒకే ఒక్క తలంపుకి అంటగట్టుకొని ఉంటే శక్తి కుదుటబడి మనోబలం బాగా పెరుగుతుంది. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, మనోబలము అంటే ఏమిటి భగవాన్ అని అడిగాడు.
హ్మ్.
అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, మనస్సు చెదరకుండా ఒకే తలంపు మీద నిలపగలిగే శక్తి, ఒకే తలంపు మీద కదలకుండా నిలిపే శక్తినే మనోబలం. అలా నిలిపితేనే మనసుకు బలం వస్తుంది.
హ్మ్.
అయితే మరి దాన్ని ఎలా సాధించాలి అన్నాడు. అభ్యాసం వల్ల ఒకే తలంపు మీద నిలపమంటున్నాం కదా, దానికి ఇష్టమైన ఒక్క తలంపు మీద నిలుపు.
హ్మ్.
అయినా నిలబడడం లేదు, ఏవో వచ్చేస్తున్నాయి అన్నాడు కదా. ధ్యానాలు దైవం మీద నిలపాలనుకుంటున్నాను కానీ ఏవో వచ్చేస్తున్నాయి అంటున్నావు కదా, అయితే మాటి మాటికి నిలుపుతూ ఉండు.
హ్మ్.
అభ్యాసం వల్ల భక్తుడు దైవం మీద చిత్తం నిలపగలుగుతాడు, మాటికి మాటి మాటికి. అందుకే భగవాన్ చక్కగా చెప్పారు, ఎన్ని వస్తున్నా అది ఆయనవే, దైవమా నీవే, దైవమా నీవే అనడంలో దైవం నిలబడుతున్నాడు కదా. ఆ వచ్చినవన్నీ కూడా ఆయన అయిపోయి ఆయనలో కలిసిపోతున్నాయి.
అవును.
ఇప్పుడు ఇంక నువ్వు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదుగా, ఎంత సులువో చూడు.
లేదు. హ్మ్.
అందుచేత అభ్యాసం వల్ల భక్తుడు దైవం మీద చిత్తం నిలుపుతాడు.
హ్మ్.
అన్వేషి జ్ఞాన మార్గానుయాయి ఆత్మానుసంధానం చేస్తాడు.
హ్మ్.
భక్తుడైతే తను ఏ రూపాన్ని దైవం అనుకుంటున్నాడో దాని మీద చిత్తాన్ని నిలుపుతాడు. అదే ఆత్మాన్వేషి అయితే
విచారణ.
ఆత్మానుసంధానం చేస్తాడు.
హ్మ్.
ఆత్మ అంటే నేను అనే తలంపుకి మూలం.
నేను.
అక్కడ నిర్వికారమైన పరమశాంతమైన మౌనం, దాని మీద నిలుపుతాడు. ఇద్దరికీ కష్టం సమానమే.
హ్మ్.
అయితే మరి పృచ్ఛకుడు అంటున్నాడు, ఆత్మానుసంధానంలో మనసుని లగ్నం చేసినా చిరకాల ఘర్షణ పడ్డ తర్వాత కూడా వానిని మనసు ఎలాగో వంచేస్తుంది. ఆత్మానుసంధానంలో మనసుని కష్టంగా లగ్నం చేసినా చిరకాలము ఘర్షణ పడ్డ తర్వాత కూడా ఇక ఆ మనస్సును జయించడానికి, రానివ్వకుండా చేయడానికి ఎంతో ప్రయత్నం చేసిన తర్వాత కూడా వానిని ఆ మనసు ఎలాగోలాగా వంచించి తలంపుల్లోకి లాక్కెళ్ళిపోతుంది. కొంతకాలం గడిచాక కానీ ఆ అర్థం బోధపడడం లేదు. నేను ఆత్మానుసంధానాన్ని వదిలేసి విషయానుసంధానంలో తిరుగుతున్నాను అన్న సంగతి కూడా కొంత సమయం గడిస్తే తప్ప నాకు గుర్తు రావడం లేదు.
హ్మ్.
ప్రతి సాధకుడికి కలిగేదేనమ్మా, మరి గమనించు.
అవును. అవునవును. అదే వింటున్నాను అందుకనే.
అప్పుడు మహర్షి అన్నారు, అవును అదంతే.
హ్మ్.
ఆత్మానుసంధానం కొత్తల్లో పలుమార్లు పలుమార్లు ఆగిపోవడం, మళ్ళీ మళ్ళీ మొదలెత్తుకోవడం, ఇది పరిపాటే అందరికీ.
హ్మ్. హ్మ్.
ఇలా మనసును పెట్టేసరికి ఉన్నట్లు ఉండి ఎప్పుడు జారి పడిపోయామో ఎక్కడెక్కడ తిరిగాక ఎప్పుడుకో గుర్తొస్తుంది.
అదే.
అది మొదట్లో అందరికీ పరిపాటే.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఆపుదలలకు పునర ప్రారంభాలకు వ్యవధి దీర్ఘ దీర్ఘంగానూ ఉంటుంది.
హ్మ్.
ఆగిపోయి ఎక్కడెక్కడో తిరగడాలను మళ్ళీ తిరిగి మళ్ళీ గుర్తు తెచ్చుకొని నిలబడడానికి చాలా చాలా టైం పట్టేస్తుంది.
అవును.
అభ్యాసం హెచ్చే కొలిది ఇంకా వదలపెట్టకుండా అదే చేస్తూ చేస్తూ ఉండే కొద్దీ వాని అంతరం సన్నగిల్లిపోతుంది.
హ్మ్.
చివరికి అది చెదరకుండా సరళంగా సాగుతూ ఉంటుంది. వదలకుండా చేయగలగాలి, నిష్ఠతో చేయగలగాలి. అదే మిగతా అన్ని పనుల కంటే ఇదే నాకు ముఖ్యం అన్నటువంటి గట్టి దృఢ నిశ్చయంతో చేస్తూ పోతే ఈ అభ్యాసం హెచ్చే కొద్దీ వాని అంతరం సన్నగిల్లిపోయి చివరికి అది చెదరకుండా సరళంగా సాగుతూ ఉంటుంది. అంతవరకు అణిగి ఉన్న శక్తి అప్పుడు ప్రభూతమవుతుంది.
హ్మ్.
అభ్యాసం హెచ్చే కొద్దీ వాడికి అంతరంగం సన్నగిల్లిపోయి దానిలో వాసనలు బాగా సన్నగిల్లిపోయి చివరికి అది చెదరకుండా సరళంగా అలా ధ్యాస అలా నిలబడి ఉండడం సాగుతుంది. అంతవరకు నీలోనే అణిగి ఉన్న శక్తి అప్పుడు ప్రభూతమవుతుంది. సాత్విక మనస్సులో ఇక తలపులే ఉండవు.
హ్మ్.
రాజసిక మనస్సులో తలపులతో నిండి ఉంటుంది. జీవన స్రవంతిలో సాత్విక మనస్సు నిమగ్నమై ఉంటుంది. జీవన స్రవంతిలో సాత్విక మనస్సు నిమగ్నమై ఉంటుంది.
హ్మ్.
సజీవవంతమైన చైతన్యంలో మనస్సు నిమగ్నమై ఉంటుంది సాత్విక మనస్సు. అప్పుడు ఆ ప్రశ్నించి ఆయన అడుగుతున్నాడు, ఆ ప్రవాహం తాకిడికి ముందే మనస్సును మళ్లించి దూరంగా ఉంచవచ్చునా? ఆ ప్రవాహంలో పడి కొట్టుకుపోకుండా మనస్సుని ముందే దారి మళ్లించి దూరంగా పెట్టడానికి వీలవుతుందా భగవాన్ అని అడిగాడు. అవునవును, ఆ ప్రవాహము తత్పూర్వమున్నదే. ఆ ప్రవాహము దానికి పూర్వం ఉన్నదే. ఏ ప్రవాహము? జీవన స్రవంతిలో ఏం చేస్తుంది? మనసు కొట్టుకుపోతుంది కదా.
హ్మ్.
ఆ ప్రవాహం తాకిడికి ముందే దానికి అంటుకోకుండా ముందే మనస్సుని దూరంగా పెట్టొచ్చా అన్నాడు.
హ్మ్.
అవును, ఈ ప్రవాహానికి ముందే మనస్సుంది.
మనసు ఉన్నాకనే ప్రవాహం సాగుతుంది. అంటే నేనన్నా తొలి తలంపు తర్వాతనే మనోప్రవాహం సాగుతుంది.
ఉన్న చాలా.
అందుచేత ఈ మనోప్రవాహానికంటే ముందే
మనసుంది.
మనసు, మనోప్రవాహమే మనస్సు, మనస్సుకి ముందే ఉంది అది, తర్వాతే మనసు. కాబట్టి అలా విడిగా దాన్ని ఉంచొచ్చు.
ఉంచొచ్చు.
నీ ధ్యాస నేను మీదే ఉంటే దాని నుంచి ఉత్పన్నమై అనేకమనేకమై మనోరూపాన్ని ధరించినవి దాని నుంచి కదా వస్తున్నాయి. అంచేత నీవు నేను ఎందే ఉంటే దాని నుంచి ప్రవహించే వాటిలో నువ్వు కొట్టుకుపోవు. అర్థమైందా
అర్థమైంది.
అన్నారు భగవాన్. అంచేత ఈ మనసు ధ్యానము, దాన్ని ఎలాగ మన ధ్యానంలో సాధకుడు ఎదుర్కొనేటువంటి మరి సమస్యలు, ఆ సమస్యల్ని చక్కగా చిన్న చిన్న తేలిక మార్గాలతో ఎలాగ మనం దాటవచ్చో, మనోప్రవాహాన్ని అధిగమించి మనోమూలమునందు నిలిచి ఉంటే మనోప్రవాహంలో కొట్టుకుపోకుండా ఉండొచ్చు. అర్థమైంది కాబట్టి మనోమూలమేది? నేను. నేనులో నిలిచి ఉంటే దాని నుంచి జారి ప్రవహించే మనోప్రవాహంలో నువ్వు కొట్టుకుపోవు కదా. గంగానది ఉద్భవించిన చోటనే నువ్వు నిలబడి ఉంటే ఆ నది ప్రవహించి ప్రవహించి ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో చేసేస్తూ ఉంటుంది, కానీ దానిలో నువ్వు కొట్టుకుపోవు కదా.
ఆహా!
అలాగే ఈ మనోప్రవాహంలో కొట్టుకోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలంటే మనోమూలంలో నిలిచి ఉండు. చక్కగా తేలిగ్గా మనకు అర్థమయ్యేలాగా చెప్పారు. శ్రీ భగవాన్ యొక్క ఈ భాషణంలో అనేక సాధకులకి అనేక అనేక ఎవ్వరు ఏ పరిస్థితుల్లో ఎటువంటి సాధన చేస్తూ ఎటువంటి మానసిక స్థితులు కలిగి ఉన్నవారు వచ్చినా, వారు ఏ రకంగా ప్రశ్నించినా వారికి చక్కగా అర్థమయ్యి వారు ఆచరించడానికి కావలసిన చక్కటి సలహాల్ని ప్రసాదిస్తూ ఉండేవారు భగవాను. కాబట్టి మనం భగవాన్ని ఆశ్రయించుకున్నాం కాబట్టి సాధకులైన వారు భగవాన్ ఇచ్చిన సలహాలను చక్కగా అనుసంధానం చేసుకుని మనం మన జన్మను ధన్యం చేసుకుందాం. హరి ఓం నమః.